వాతవ నొప్పులతో బాధపడుతున్నవారు, ఎముకలు బలహీనంగా అయినవారు, కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు సులువుగా ఇప్పుడు చెప్పేటువంటి పద్ధతులను పాటించండి. ఇంట్లోనే ఔషధాన్ని కూడా తయారు చేసుకునే విధానాన్ని చెప్తాను, చక్కగా నోట్ చేసుకోండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. పాల సుగంధ వేళ్లు అంటారు, లేదా సుగంధ పాల వేళ్లు అంటారు. ఇవి ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో తప్పకుండా దొరుకుతాయి. వీటిని తీసుకురండి. ఒక 5-6 ముక్కలను తీసుకొని దంచండి. పొయ్యి మీద బాండీ పెట్టి ఒక 100 ml మంచినీటిని వేసి అందులో ఈ దంచిన ముక్కలను వేసి బాగా మరగనివ్వండి. ఒక 3 నుంచి 4 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వడకట్టండి. ఈ కషాయాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఎవరైతే వాతవ నొప్పులతో బాధపడుతున్నారో అలాగే సేవించండి, అంటే త్రాగండి. ఇలా తాగుతూ ఒక 50 ml అంటే 50 మిల్లీలీటర్ల ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అని ఉంటుంది. ఈ ఆవ నూనెలో కరెక్ట్ గా ఒక 10 నుంచి 15 గ్రాముల వరకు పర్వాలేదు కర్పూరాన్ని నలిపేసి అందులో వేసేయండి. వేసేసి కలిపేస్తే బాగా కరిగిపోతుంది. ఈ నూనెను ఖచ్చితంగా మూత ఉన్న సీసాలో భద్రపరచుకోండి. మీకు ఖాళీ దొరికినప్పుడు లేదా రోజుకు 2-3 సార్లు ఎక్కడైతే మీకు కీళ్లు విపరీతమైన నొప్పి వచ్చేస్తూ ఉన్నాయో, వాతవ నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయో ఆ జాయింట్స్ దగ్గర, ఉదాహరణకి ఇక్కడ అనుకోండి, ఇక్కడ ఇలా బాగా మర్దనా చేయండి. ఇక్కడ ఎక్కడ మీకు నొప్పి ఉంటే అక్కడ ఈ నూనెతో మర్దనా చేసుకోండి. నేను చెప్పిన కషాయాన్ని కూడా తాగుతూ ఉండండి. ఈ మర్దనా చేసిన తర్వాత గోరువెచ్చని నీటితో 10 నిమిషాల పాటు కాపడం కూడా పెట్టండి. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి రంధ్రాలు, పోర్స్ ఓపెన్ అయ్యి లోపలకు ఈ నూనె ఏదైతే ఉందో అది వెళ్ళి కండరాలన్నీ కూడా రిలాక్స్ అయ్యి నొప్పి కూడా తగ్గుతుంది. సులువుగా ఆచరించి మంచి ప్రయోజనాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇటువంటి విలువైన సులువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep vanapalli పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.